పూరిజగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన లైగర్ బాక్సాఫీస్ వద్ద పెద్ద డిజాస్టర్గా నిలిచింది. అప్పట్లో విజయ్ మాట తీరుపై కూడా తీవ్ర విమర్శలొచ్చాయి. దీనిపై తాజాగా విజయ్ స్పందించారు. లైగర్కు ముందు, తర్వాత తన వైఖరిలో ఎలాంటి మార్పు లేదని, కాకపోతే ఒక విషయంలో జాగ్రత్త పడుతున్నానని అన్నారు. సినిమా విడుదలకు ముందే దాని ఫలితం గురించి మాట్లాడకూడదని నిర్ణయించుకుని నాటి నుంచి అదే అమలు చేస్తున్నట్లు చెప్పారు. ఇది నాకు నేనే విధించుకున్న శిక్ష అన్నారు. ఇక ఫ్యామిలీ స్టార్ గురించి చెప్తూ, మనకు ఏ కష్టం వచ్చినా ధైర్యం చెప్పే వ్యక్తి ప్రతి కుటుంబంలో ఉంటారు. ఆ ఒక్కరే ఫ్యామిలీ స్టార్ అన్నారు. తన కుటుంబంలో అది తన నాన్న అని, దర్శకుడు ఈ సినిమా కథ చెప్పగానే తనకు తన నాన్నే గుర్తుకొచ్చారని, అందుకే తన పాత్రకు కూడా ఆయన పేరే పెట్టినట్లు చెప్పారు. ఎందుకంటే ఆ పేరు పెట్టుకుంటేనే ఎమోషన్స్ పలికించటం సులువవుతుందని అన్నారు. ఈ సినిమా ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యేలా ఉంటుందని హామీ ఇచ్చారు Vijay Deverakonda. ఫ్యామిలీ స్టార్తో అలరించడానికి సిద్ధమయ్యారు హీరో Vijay Deverakonda. పరశురాం దర్శకత్వంలో తెరకెక్కిన ఈ కుటుంబ కథా చిత్రం ఏప్రిల్ ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో ప్రమోషన్స్ జోరు పెంచారు విజయ్.